అందరికీ హాయ్ అండి. నేను ఇంకా 7, 7:30 లోపు మీకు వీడియో పెడతా అన్నాను కదా. ఈ పల్లి పౌడరు ఇంకా అవిసె గింజలది కొంచెం అయితే నువ్వులు ఉండే ఫ్రెండ్స్ నా దగ్గర, ఇంకా కొన్నే ఉండే, అది కూడా పట్టేసానండి. ఇంకా దానికైతే కావాల్సినవి ఏమి ఉండవు ఫ్రెండ్స్, ఓన్లీ ఉప్పు, కారం, జీలకర్ర. మెయిన్ అయితే జీలకర్ర వెల్లుల్లి ఫ్లేవరే ఇంకా పౌడర్కి చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే నేను పల్లీల పౌడర్ అయితే పట్టుకున్నాను, జీలకర్ర అయితే ఫస్ట్ వేసుకున్నానండి. వేసిన తర్వాత ఇంకా జీలకర్ర కొంచెం దంగదు కదా ఫ్రెండ్స్, అందులోనే వేసేస్తే డైరెక్ట్గా, ఇంకా అందుకోసమని కొంచెం ఉప్పు జీలకర్ర పౌడర్ అయితే కొంచెం ముందుగా పట్టేసుకొని తర్వాత నేను పల్లీలు వేసుకున్నా. పల్లీలు వేసుకున్న తర్వాత మొత్తం ఇంకా అన్నీ ఒకేసారి వేసుకున్నానండి. నాకైతే మిక్సీ తిరగలేదు, ఇంకా అది ముద్ద ముద్ద అయిపోతుంది మళ్ళీ వేడికి కింద అనేసి నేను మళ్ళీ కొన్ని తీసేసి సగం సగం అయితే పౌడర్ పట్టుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడైతే ఇంకా కొంచెం మంచి బరకగా వచ్చేసింది పల్లీల పౌడరు. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా కారం వేసి అందులోనే మొత్తం మిక్సీ చేసి అయితే మొత్తం పట్టుకొని ఇంకా అది ఒకటి కడాయిలో అయితే పోసుకున్నానండి. వేడి వేడిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అప్పుడే పట్టినాం కదా మనం. నేను వెల్లుల్లిపాయలు ఇక్కడ వేసాను కానీ అందులో అస్సలు దంగలేదండి. మళ్ళీ తీసేసి మిక్సీలో పట్టి మళ్ళీ కలిపాను కొంచెం వెల్లుల్లి ముద్ద. ఇంకా ఎప్పుడు డైరెక్ట్ వేయను, బట్ వేసాను ఏదో అవుతుంది కావచ్చు అని, కానీ అదైతే మాత్రం ఇంకా వేస్ట్ అవ్వలేదండి. ఇంకా పల్లీల పౌడర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇంకా మళ్ళీ ఇక్కడ జీలకర్ర మళ్ళీ కొంచెము ఉప్పు వేసి మిక్సీ తిప్పిన తర్వాత నేను అవిసె గింజలు వేసానండి. అవిసె గింజలు కూడా కొంచెం కొంచెమే పట్టుకున్నానండి. ఇంకా ఎక్కువ అయితే అది మనకు ముద్ద ముద్ద వస్తుంది వేడికి చాలా. ఇంకా పౌడర్ లాగా రావాలి అంటే మనం కొంచెం కొంచెమే పట్టుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసమని అయితే నేను ఇక్కడ కొన్ని కొన్ని పట్టుకొని ఇంకా నేను అక్కడ మొత్తం కారం అయితే వేసుకున్నాను. ఇంకా లాస్ట్లో ఇది కొంచెమే నువ్వులు ఉండే ఇంట్లో, ఇంకా నువ్వుల పౌడర్ కూడా పడదామనేసి ఇంకా నువ్వులు కూడా నేను పట్టేసుకున్నాను డైరెక్ట్. నువ్వులకి కొంచెం ముద్దలాగా వచ్చేసిందండి, పౌడర్ లాగా ఏం రాలేదు, కొంచెం లైట్గా కొంచెం అట్లా వాటర్ లాగా వచ్చేసింది. ఇంకా వెల్లుల్లిపాయలు నేను లాస్ట్లో పట్టాను. ఇంకా అన్నీ మళ్ళీ పౌడర్ పట్టినప్పుడు అది పచ్చిగా అయిపోతుంది కదా మిక్సీ జార్, అందుకోసమని నేను ముందే పట్టలేదన్నమాట. లాస్ట్లో వెల్లుల్లిపాయలు ముద్ద పట్టేసి దానికి అన్నిటికీ కొంచెం కొంచెం అయితే వెల్లుల్లిపాయ వేసి నేను మొత్తం కలుపుకొని ఫ్యాన్ గాలికి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వేడిగా మళ్ళీ డబ్బాలోకి స్టోర్ చేస్తే అది మంచిగా ఉండదు కదా, ఇంకా అందుకోసమే చల్లగా అయిన తర్వాతనైతే పెట్టుకోవాలి డబ్బాలో. ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ మిక్స్ అంతా క్లీన్ చేసుకొని కడిగి ఇక్కడ నేను మిక్సీలో అల్లము వేసి వెల్లుల్లిపాయలు వేసి అయితే నేను గ్రాండ్గా మెత్తగా గ్రైండ్ చేశాను. నేను దీనికి సీక్రెట్ చెప్తా అన్నాను కదా ఫ్రెండ్స్, దీంట్లో ఉప్పు కానీ నేను నూనె కానీ జీలకర్ర కానీ పసుపు కానీ ఏం వేయలేదు, జస్ట్ వాటర్ వేసి అయితే నేను మెత్తగా పట్టుకున్నానండి. వాటర్ వేస్తేనే చాలు, అది ఇంకా అస్సలు పాడు కాదు. వాటర్లో ఉన్నంత ఫ్రెష్గా ఏ నూనెలో ఉండదు, ఏ ఉప్పులో ఉండదు, దేంట్లో ఉండదు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఇంకొకటి, దీన్ని స్టోర్ చేసినప్పుడు మాత్రం స్టీల్ బాక్స్లో చేయాలి, ప్లాస్టిక్లో కాకుండా స్టీల్ బాక్స్లో చేస్తే మాత్రమే అది ఫ్రెష్గా ఉంటుంది. ఇదే నా చిన్న చిట్కా, నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్.
నాకైతే ఇంక కొంచెం రేపైతే నేను చికెన్ పచ్చడి పెట్టాలనుకుంటున్నాను. మా అక్క అయితే డబ్బులు అయితే నాకు కొట్టింది పచ్చడి పెట్టమని. అందుకోసమని నేను అల్లం వెల్లుల్లిపాయ అయితే నేను అలాగే ప్లాస్టిక్ డబ్బులో అయితే పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా నాకు రేపు అయిపోతుంది కాబట్టి నేనైతే అట్లనే పెట్టేసుకున్నా. మీరైతే ఎక్కువ ఒకవేళ ఒక 1 మంత్ వరకైనా పట్టి పెట్టుకుంటే ఏం పర్వాలేదండి. వాటర్ వేసి పట్టేసి డైరెక్ట్ స్టీల్ డబ్బులో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. హెల్త్కి కూడా అన్నీ మంచివి.